హాయ్, హలో, నమస్తే. తెలంగాణ టెన్త్ ఫలితాలు టెన్త్ ఫలితాలు విడుదల. వెంటనే ఇలా చెక్ చేసుకోండి. టీఎస్ ఎస్ఎస్సి రిజల్ట్ రెండు వేల ఇరవై నాలుగు. తెలంగాణ పదో తరగతి పరీక్షా ఫలితాలు విడుదలయ్యాయి. ఉదయం పదకొండు గంటలకు విద్యాశాఖ కమిషనర్ ఆఫీసులో కమిషనర్ ఈ ఫలితాలను అయితే విడుదల చేశారండి. దీంతో ఎప్పుడెప్పుడు అని ఎదురు చూసినటువంటి విద్యార్థులు, తల్లిదండ్రులు నిరీక్షణ తెరపడింది. టెన్త్ ఫలితాలను న్యూస్ ఎయిటీన్ తెలుగు వెబ్సైట్లో త్వరగా చూసుకోవచ్చు. జస్ట్ హాల్ టికెట్ నెంబర్ ఇచ్చి సబ్ సబ్మిట్ కొట్టగానే ఫలితాలు కనిపిస్తాయి. వాటిని ప్రింట్ కూడా తీసుకోవచ్చు. ఈ క్రింది ఇచ్చిన పాపప్లో చెక్ చేసుకోండి. పదో తరగతి ఫలితాలకు ప్రభుత్వ అధికారిక వెబ్సైట్లో అయితే నేనైతే ఇక్కడ అప్లోడ్ చేస్తున్నాను, మీరైతే ఒకసారి చూడండి. ఈ సంవత్సరం మార్చి పద్దెనిమిదిన పదో తరగతి పరీక్షలు ప్రారంభమయ్యాయి. ఏప్రిల్ రెండున ఇవి ముగిశాయి. తెలంగాణలో రెండు వేల ఆరు వందల డెబ్బై ఆరు పరీక్షా కేంద్రాలు ఈ పరీక్షలు అయితే జరిగాయండి. రాష్ట్ర వ్యాప్తంగా ఐదు లక్షల మందికి పైగా విద్యార్థులు అయితే ఈ పరీక్షలు రాశారు. లోక్సభ ఎన్నికలు జరుగుతున్న కారణంగా తెలంగాణలో పదో తరగతి, ఇంటర్మీడియట్ పరీక్షలను ప్రభుత్వం ముందే నిర్వహించింది. ఇటీవల ఇంటర్మీడియట్ ఫలితాలను ఇంటర్ బోర్డు వెల్లడించింది. అటు ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే పదో తరగతి, ఇంటర్మీడియట్ ఫలితాలు అయితే రిలీజ్ అయిపోయాయి అనమాట. ఈ విధంగా పదో తరగతికి సంబంధించినటువంటి ఫలితాలు అయితే ఈ రోజు విడుదల చేశారండి. మీరైతే ఎవరైనా ఉంటే చెక్ చేసుకోండి. Thank you, thank you for watching.